దీపంలో కూడా కదలని దీపం, కదిలే దీపం. కదలని దీపం ఒకటి ఉన్నది, కదిలే దీపం ఇంకోటి ఉన్నది. కదలని దీపం ఏమిటి అని అంటే పరబ్రహ్మ పదార్థం అనంతమైనటువంటి చైతన్యము కాంతి అని అనుకుంటే అది కదిలేది కాదు, అది కదలదు. కదలని దీపం ఏమిటండి? అల్లసాని పెద్దన గారు మనుచరిత్రలో కదలని దీపాన్ని గురించి చక్కగా వర్ణించారు. మీలో చాలామంది మనుచరిత్ర చదివి ఉంటారు. మామూలుగా ఏదో ప్రవరాఖ్యుడు వరూధిని ఆ కథ చదువుకుంటారు. కానీ అందులో ఒక చక్కటి పద్యం ఉన్నది. ఆ వరూధిని ప్రవరుడితోటి అంటుంది, ఏమయ్యా నేను ఎంత చెప్పినా నువ్వు వినటం లేదు, మీరు సాధించేది ఏమిటి? తపస్సు వల్ల, జపముల వల్ల, హోమముల వల్ల ఏమి సాధిస్తారు? స్వర్గ ఫలితాలే కదా. ఆ ఫలితం నేను ఇప్పుడే ఇస్తున్నాను కదా నీకు. స్వర్గానికి పోతే ఏముంది? మానవుడు మరణించిన తర్వాత పుణ్యం చేసుకున్నటువంటి వాళ్ళు స్వర్గానికి పంపిస్తారు. ఆ స్వర్గంలో ఏమున్నది? నీకు ఒక అప్సరసలు ఇస్తారు, రంభనో ఊర్వశినో ఇస్తారు, కొన్నాళ్ళు ఉంటావు, ఆ పుణ్యం అయిపోగానే మళ్ళీ కిందికి పో అంటారు. అక్కడ ఆ సుఖాలు అనుభవించేటప్పుడు కిందికి పోవడానికి ఇష్టం ఉండదు. ఇష్టం లేకపోయినా నెట్టేస్తారు కిందికి పుణ్యం అయిపోతే. ఒకసారి